చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. కానీ ఎవరు కామెంట్ పెట్టారో మహానుభావులు, వారికి ఒక thanks అండి. మీరు బాగా గుర్తు చేస్తున్నారు అప్పుడప్పుడు నాకు. నేను కూడా ఆవ పులిహోర తిని చాలా కాలం అయింది. మీరు కూడా రెడీయా? హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను ఆవ పులిహోర చేస్తున్నానండి. చాలామంది కామెంట్లు అడిగారు మనల్ని ఆవ పులిహోర చేయి బాబాయ్ గారు అని, అందుకే ఈరోజు చేస్తున్నాను. ఇది మంచి రుచిగల ఐటమ్ అండి. మనం ఇదివరకు చేసాం పులిహోరలు. పులిహోరలు చాలా రకాలు ఉన్నాయి. ఒక 2 రకాలు ఏమో చేసాం మనం. ఇది ఒక రకం అన్నమాట. ఇది చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఐటము. మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వంట మొదలు పెట్టేద్దాం. ఓకే రండి. 2 గ్లాసులు బియ్యం కొలుసుకుని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుందాం. ఈ బియ్యం నానేలోపు మనం పొయ్యి మీద ఎసరు పెట్టుకుందాం. ఓకే, ముందుగా మనం ఆవపిండి తయారు చేసుకోవాలండి. దానికి కావాల్సినవి 3 చెంచాలు ఆవాలండి, 10 ఎండుమిరపకాయలు, ఒక సగం చెంచా ఉప్పు అండి. ఈ 3 కలిపి మనం పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇదిగో చూసారండి, ఆవు పిండి ఇలా ఉంటుంది అన్నమాట. ఇలా వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, ఇకపోతే మనకు కావాల్సినవండి 50 గ్రాములు పల్లీలు, 30 గ్రాములు జీడిపప్పు, ఈ రెండు కలిపి కొంచెం వేయించుకుని ఓ ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇకపోతే పులిహోర పులుసుకు కావాల్సిన పదార్థాలు 10 పచ్చిమిరపకాయలు, ఒక చెంచా ఇంగువ, ఇది ఎల్జీ ఇంగువ అండి, ఒరిజినల్ పౌడర్ మాత్రం కాదు, ఈ ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత 2 చెంచాల పచ్చిశనగపప్పు, 2 చెంచాల మినప్పప్పు, ఒక అర చెంచా మెంతులు, కొంచెం కరివేపాకు, ఒక 10 ఎండుమిరపకాయలు, ఇది పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు. ఓకే, అలాగే ఇప్పుడే ఈ చింతపండులో నీళ్లు పోసేసి నానబెట్టేసుకుందాం. ఓకే ఓకే, ఇవండి మన పులిహోర పులుసుకు కావాల్సినవి పదార్థాలు. ఇంకా అన్నానికి ఎసురొచ్చిందండి. బియ్యం కడుగు నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని అందులో వేసేసుకుని అన్నం వంపేసుకుందాం. ఓకే, నీళ్లు బాగా తెరులుతున్నాయండి. బియ్యం వేసేసుకుందాం. దా దా దా, ఇక్కడే ఉన్నారా? రండి. సోళ నా వెనక నుంచి ఉంది అది. తినండి అమ్మా, తినండి. ఓకే, తిను తిను తిను.
అన్నం రెడీ అయిందండి. ఇక దీన్ని వంపేసుకుందాము. పులిహోరకి అన్నం మెత్తబడకుండా ఈ విధంగా కొంచెం పొలుకు మీద వంపుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఈ అన్నం అంతా ఒక వెడల్పాటి బేసన్లో వేసుకుందామండి. ఇందులోనే ఇప్పుడు ఒక చెంచా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, 2 చెంచాల ఆవపిండి, కొంచెం కరివేపాకు వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఓకే, ఒక 2 చెంచాల నూనె కూడా వేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఓకే, 4 చెంచాలు ఆయిల్ వేసుకుందామండి. మొత్తానికి ఇదే సరిపోద్దండి. ముందుగా పల్లీలు వేసుకుందాం. ఈ పల్లీలు 80% వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసేసుకుందాం. ముందుగా ఇంగు వేసుకుందామండి. అలాగే 2 చెంచాల ఆవాలు, 2 చెంచాల పచ్చెనగపప్పు. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 చెంచాల మినప్పప్పు కూడా వేసేసుకుందాం. ఈ ఇంగువ గడ్డలో ఎలా ఉంటుంది అంటే బాబాయ్ గారు అనుకోవద్దండి, ఈ ఇంగువ ఇలాగే ఉంటుందండి. చింతపండు పులుసులో చక్కగా కరిగిపోద్ది అన్నమాట. పచ్చిశనగపప్పు కూడా వేగనీయండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే మెంతులు కూడా వేసేసుకుందాం. ఒక్క చిటికెడు పసుపు, అలాగే 4 ఆకులు కరివేపాకు కూడా వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం. ఈ పులుసు మాత్రం పేస్ట్ లెక్క బాగా దగ్గర కావాలండి. ఆ చింతపండు పులుసులోనే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు బాగా ఉడకాలన్నమాట. ఆ పులుసు ఎంత బాగా ఉడికి దగ్గరికి అయితే పులిహోర అంత టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇదిగోండి చూస్తున్నారు కదా, నూనె పైకి వచ్చిందంటే పులుసు చిక్కబడింది అని అర్థం. ఇప్పుడు ఈ పులుసును ఒకసారి ఇలా బాగా కలుపుకొని తీసుకెళ్ళి అన్నంలో కలిపేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ పులుసు అంతా అన్నంలో వేసుకుని బాగా కలుపుకుందాం అండి. పులుసు అన్నము బాగా కలిసిపోవాలి. ఓకే, ఉప్పు గనక ఎక్కువ తక్కువలు ఉంటే ఇప్పుడే సరి చేసుకోవాలండి. ఇకపోతే ఈ పులుసు ఇందులో కలుపుకున్న తర్వాత మనం పల్లీలు, జీడిపప్పు కూడా వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఓకే, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. కానీ ఎవరు కామెంట్ పెట్టారో మహానుభావులు, వారికి ఒక thanks అండి. మీరు బాగా గుర్తు చేస్తున్నారు అప్పుడప్పుడు నాకు. నేను కూడా ఆవ పులిహోర తిని చాలా కాలం అయింది. మీ పుణ్యమా అని ఈ రోజుని దీన్ని ఈ విధంగా నాకు ఇష్టమైన రీతిలో మీరందరూ చేసుకునే పద్ధతిలో చాలా సింపుల్గా చేసి చూపించి ఈరోజు కుమ్మేయబోతున్నాను. మీరు కూడా రెడీయా? గుళ్ళో ప్రసాదం గుర్తొచ్చిందండి ఈరోజు ఈ ఆవ పులిహోర తింటంటే. నిజంగానండి, అన్నం దగ్గర కూర్చొని చెప్తున్నాను, అంత టేస్ట్గా ఉందండి. నేను చాలా టెంపుల్స్లో తిన్నాను చాలాసార్లు, అదే టేస్ట్తో ఈరోజు చేశాను. మీరు కూడా ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే, రుచి మాత్రం అదిరిపోయిందండి, చాలా బాగుంది. అన్ని పాళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి. కమ్మగా ఉందండి. అబ్బా, చింతపండు పులుపు కమ్మదనం అనేది పులిహోరలోనే తెలుస్తుంది. అన్నీ గనక కరెక్ట్గా సమపాళల్లో పడితే దీన్ని మించిన టేస్టీ ఫుడ్ ఇంకోటి ఉండదండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటే దీని యొక్క కమ్మదనం, రుచిదనం అన్నీ మీకు తెలుస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆవ పులిహోర టేస్టు వేరే ఉంటుంది. ఇది నవ్వుతున్న కొద్దీ దీని యొక్క టేస్టు మీ గొంతులోకి అలా వెళ్ళిపోద్ది అనమాట. ఆ టేస్ట్ నవ్వులేటప్పుడే తెలుస్తుంది. ఆవపిండి పులిహోరకి ఆవ పులిహోరకి ఆ ప్రత్యేకత ఉంది. ఓకే, ఇప్పుడు నేను నాకు ఇష్టమైన పక్కన చూడండి, మూడు కనపడుతున్నాయి చూసారా? అది. ఇప్పుడు దీన్ని ఇలా వచ్చినా రాపోయినా సరే దీన్ని ఇలా పిండుకొని ఇలా మడత పెట్టేసుకుని ముద్దలో పెట్టుకుని ఇలా తినాలండి. చింతపండు పులుపులో ఉడికిన పులిహోరలో ఉన్న ఎండుమిరపకాయ టేస్టు చికెన్ లెగ్ పీస్ కంటే టేస్ట్ ఉంటుంది, అంత టేస్ట్ అనమాట. చూడండి ఎలా తింటాను. ఎంత బాగుందో తెలుసండి. మధ్య మధ్యలో ఈ పల్లీలు పంట కింద పడి కరకరలాడుతున్నాయి, జీడిపప్పు పల్లీలు. అసలు ఆ టేస్ట్ అమోఘం, వర్ణనాతీతం అనమాట, అంత బాగుంది.
లాస్ట్ ముద్ద అనేది చాలా ఇష్టంగా తినాలండి ప్రతి ఒక్కరు. నేనైతే మాత్రం అలాగే తింటాను. ముందు ముద్ద ఆత్రంగా తింటాం, కడుపు నిండిపోతుంది కదండి. లాస్ట్ ముద్ద ఇట్లా మెతుకులన్నీ ఏరి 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 అన్నీ ఇలా తింటంటే అది తృప్తి. అప్పుడే నేను తినేసానా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఈరోజు మాత్రం ఆవ పులిహోరతో ఇంకోసారి చెప్తున్నా అండి, ఈ ఆవ పులిహోర కామెంట్లు పెట్టిన వాళ్ళకి మెనీ మెనీ thanks అండి. మీ వల్లే నేను ఈరోజు ఎంత రుచికరమైన ఆవ పులిహోర చేసుకుని కడుపు నిండా తిన్నాను. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.